కమ్మనైనది అమ్మ పదం, ఎంత గొప్పగున్నది అమ్మ గుణం, ఎంత కమ్మనైనది అమ్మ పదం, ఎంత గొప్పగున్నది అమ్మ గుణం, అమ్మ పదం, ఓ అమ్మ గుణం, అమ్మ పదం, ఆ అమ్మ గుణం, ఎంత కమ్మనైనది అమ్మ పదం, ఎంత గొప్పగున్నది అమ్మ గుణం. ఒడిలోన ఊపి జోలపాట పాడి నిదురపో అంటూ తను మేలుకొంటూ, ఒడిలోన ఊపి జోలపాట పాడి నిదురపో అంటూ తను మేలుకొంటూ, కనురేపలా నిన్ను కాపాడుతూ ఉంది, ఎండమావులకు గొడుగు తాళంది, ఇలలోనే కనిపించే దైవమే, ఇలలోనే కనిపించే దైవమే. అమ్మంటే, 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 అమ్మంటే ఎంత కమ్మనైనది అమ్మ పదం, ఎంత గొప్పగున్నది అమ్మ గుణం, అమ్మ పదం, ఓ.